Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి. అదేవిధంగా చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియంకి సంబంధించినటువంటి రెండు కోర్సులు అయితే మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీనిలో మీకు కంప్లీట్ కోర్స్ అయితే ఉంటుంది. రాబోయేటువంటి అప్డేట్స్ కూడా దీనిలో అయితే అప్డేట్ చేయబడతాయి. ఇంకా అవే కాకుండా టీఎస్పీఎస్సీ కావచ్చు, ఏపీపీఎస్సీకి యూజ్ అయ్యేటువంటి general studies short hand writing notes అనేది త్రీ హండ్రెడ్ రూపీస్కి అందించడం జరుగుతుంది. దానిలో మీకు సోషాలజీ సపరేట్గా ఫిఫ్టీ రూపీస్కి అయితే అందిస్తున్నాం హ్యాండ్ రైటింగ్ నోట్స్. దాంతోపాటు ఇంకా జాగ్రఫీకి సంబంధించి కూడా మీరు హండ్రెడ్ రూపీస్ తోటి ఆ నోట్స్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా twelve months current affairs P D F అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా చాలా టెస్ట్ సిరీస్ అయితే ఉన్నాయి. తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించినటువంటి కోర్సులు అయితే తీసుకోండి. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఏడాదిలో రెండు లక్షల కొల్ల భర్తీ అనేటువంటి టైటిల్ తోటి ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. దాదాపుగా ఈ న్యూస్ మనకి ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో ప్రధాన వార్తగా అయితే రావడం జరిగింది. సో ఒక్కొక్క న్యూస్ పేపర్లో ఏమి ఇచ్చారనేది వన్ బై వన్ చూద్దాం. సో మొదట ఇక్కడ మన ఈనాడులో కనుక చూసినట్లయితే త్వరలో పోలీస్ శాఖలో పదిహేను వేల ఉద్యోగాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం కావచ్చు, అదేవిధంగా పోలీస్ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే నాడు కేసీఆర్ ధ్యాసంతా కుటుంబ సభ్యుల ఉద్యోగాలపైనే, యువత ఉపాధి గురించి ఆలోచించలే ఆలోచించలేదని సీఎం ధ్వజం. ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందజేత అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రాష్ట్రంలో ఏడాదిలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. త్వరలో పోలీస్ శాఖలో పదిహేను వేల ఉద్యోగాలను భర్తీ చేస్తామని తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖలో కూడా మరిన్ని ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు సీఎం తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ శాఖలో కొత్తగా నియమితులైనటువంటి ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది స్టాఫ్ నర్సులకు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక కార్యక్రమంలో ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారంటే ఇక్కడ చూడవచ్చు. గత ప్రభుత్వం తమ కుటుంబ సభ్యుల ఉద్యోగాలపైనే ధ్యాస పెట్టిందని, విద్యార్థులు నిరుద్యోగుల గురించి ఆలోచించలేదని ఈ సందర్భంగా సీఎం ఆపేక్షించినట్లు ఇక్కడ చూడవచ్చు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్లో ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగినటువంటి కవితను ప్రజలు ఓడిస్తే వెంటనే కేసీఆర్ ఆమెను ఎమ్మెల్సీగా చేశారని అన్నారు. తెలంగాణ సాధన కోసం శ్రమించినటువంటి యువత ఉద్యోగాల గురించి ఇంత మాత్రం ఆలోచించలేదని అన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో ఇదే అప్డేట్ మనకు చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. దాంతోపాటు ఇక్కడ మనకు ఒక కరెంట్ అఫేర్ ఇష్యూ కూడా చూడవచ్చు. నంది స్థానంలో గద్దర్ పురస్కారాలు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సినిమా, టీవీ, రంగస్థల కళాకారుల కవులకు అందిస్తాం. సో ఆయన పేరిట ఓ జిల్లా ఏర్పాటుపై మంత్రివర్గంలో చర్చిస్తాం, సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఇచ్చేటువంటి నంది పురస్కారాల పేరును ఇకపై మనకు ఈ ప్రజాయుద్ధ నౌక గద్దర్ పేరుతో ఇస్తామని చెప్పేసి మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇది మనకు కరెంట్ అఫైర్స్ కోణంలో గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ అతని పేరిట ఒక జిల్లాను కూడా ఏర్పాటు చేస్తాం, అది మంత్రివర్గంలో చర్చిస్తామని చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే ఏడాదిలో రెండు లక్షల జాబ్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ ఇది. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేశాం, త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్లు, పోలీస్ శాఖలో మరో పదిహేను వేలు, సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ, ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్సుల నియామకాల స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందజేత, నిరుద్యోగుల నిరుద్యోగులను మరిచారు, కుటుంబీకులకు ఉద్యోగాలు ఇచ్చారు. సో ఉద్యోగాలు ఇస్తుంటే ఫామ్ హౌస్లో కుళ్ళుకుంటున్నారు. సో నర్సుల నియామకం చేపడుతుంటే హరీష్ రావు శాపనార్థాలు, రేవంత్ మండిపాటు అని చెప్పేసి ఇక్కడ మనకు సేమ్ అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఇక నెక్స్ట్ వెలుగులో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఏడాది తిరిగేలోగా రెండు లక్షల జాబ్స్ అంటే ఇవ్వడం జరిగింది. త్వరలోనే పదిహేను వేల పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్, ఆ తర్వాత టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్లు వస్తాయి సీఎం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఇస్తామని, దాని తర్వాత మనకు పదిహేను వేల పోలీసు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నోటిఫికేషన్ అన్నాడు కనుక సో మనకు కొత్తగా మళ్ళొక పదిహేను వేల ఉద్యోగాలను ఫిల్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే మేము ఉద్యోగాలు ఇస్తుంటే సీఎం కేసీఆర్ ఫ్యామిలీ కడుపు మంట అంటే ఇక్కడ అనడం జరిగింది. వాళ్ళతో పాటు ఇక్కడ వాళ్ళు కుళ్ళుకున్న గుక్క పెట్టి ఏడ్చిన రిక్రూట్మెంట్ ఆగదు, హరీష్ రావు పెట్టేటువంటి శాపనార్థాలతో పోయేదేమి లేదని వ్యాఖ్య. ఆరోగ్య శాఖలో త్వరలో మరొక ఐదు వేల పోస్టుల భర్తీ, సో స్టాఫ్ నర్సుల నియామక పత్రాలు అందజేత అంటూ మనకు వెలుగులో కూడా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు పోలీసు ఉద్యోగాలను ఎక్కువ హైలైట్ చేస్తూ ఇవ్వడం జరిగింది. పదిహేను వేల పోలీసు ఉద్యోగాలు అంటే ఇక్కడ చూడవచ్చు. త్వరలోనే నోటిఫికేషన్, ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు త్వరలో పోలీసు ఉద్యోగాలకు సంబంధించి మనకు కొత్త నోటిఫికేషన్ వచ్చే విధంగా అయితే కనబడుతుంది. సో నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటాం, టీఎస్పీఎస్సీ ఇప్పటికే ప్రక్షాళన చేశాం, కేసీఆర్ ప్రతిపక్ష హోదా కూడా కేసీఆర్కు ప్రతిపక్ష హోదా కూడా దండగే, కవితకు ఉద్యోగం లేకుంటే ఎమ్మెల్సీ ఇచ్చారు, నిరుద్యోగులకు ఉద్యోగాలను విస్మరించారు. సో స్టాఫ్ నర్సులకు ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వడాన్ని ప్రశ్నిస్తు ప్రశ్నిస్తున్న హరీష్ రావుకు గడ్డి పెట్టాలంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కేసీఆర్ కుటుంబ ఉద్యోగ సారీ కేసీఆర్ కుటుంబ సభ్యుల ఉద్యోగాలు తీశారు కాబట్టే నర్సులకు ఉద్యోగాలు ఇచ్చారు. సో రేవంత్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేత అంటే ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ మనకు మూడు వేల మూడు వేలకు పైగా ఆర్టీసీ ఖాళీలను భర్తీ చేయబోతున్నట్లు ఇక్కడ మనకు అనౌన్స్మెంట్ చేసినట్టు చూడవచ్చు. దాంతోపాటు ట్రాఫిక్ హోంగార్డుల నియామకాలకు సంబంధించి కూడా ఇచ్చారు. ఇవి మనకు మరొక స్లైడ్లో వీటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, అక్కడ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ గ్రూప్ వన్కి సంబంధించిన అప్డేట్ కూడా ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ వన్ గ్రూప్ వన్ పై దారేటు అంటూ ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. టీఎస్పీఎస్సీ పరిశీలనలో రెండు ప్రతిపాదనలు. సో మొదటి చూసినట్టయితే ఇక్కడ పరీక్ష రద్దు, అనుబంధ నోటిఫికేషన్, పోస్టుల సంఖ్య పెంచి మళ్ళీ పరీక్ష నిర్వహణ అనేది మొదటిదంట. ఇక రెండో ప్రతిపాదన చూసినట్లయితే గత పరీక్షలతోనే పోస్టుల భర్తీకి యోచన. అయితే మొదటి ప్రతిపాదనకే టీఎస్పీఎస్సీ ప్రాధాన్యం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టులో కేసు ఉపసంహరణకు అవకాశం. సో ఇతర పోస్టులపైన కసరత్తు, త్వరలో రీషెడ్యూల్ అంటూ కూడా మిగతా పోస్టులకు సంబంధించి కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. సో గ్రూప్ వన్ పోస్టుల భర్తీపై ఎలా ముందుకెళ్లాలన్నటువంటి అంశంపై తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీ అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. పోస్టుల సంఖ్యను పెంచిన భర్తీ ప్రక్రియకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండడానికి వీలుగా ప్రతిపాదనలు రూపొందిస్తున్నారు. ప్రధానంగా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసును ఉపసంహరించుకొని గతంలో నిర్వహించినటువంటి పరీక్షను రద్దు చేసి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని భావిస్తున్నారు. అనంతరం పరీక్ష నిర్వహించి పోస్టుల భర్తీ చేయాలని యోచిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మరో ప్రతిపాదన కూడా అధికారుల దృష్టిలో ఉన్న దానికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వడం లేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ రెండు ప్రతిపాదనలో ప్రభుత్వం ఆమోదించే దానిని అమలు చేయాలని భావిస్తున్నారు. సో ఈ పోస్టుల భర్తీలో ఇప్పటికే తీవ్ర జాప్యం జరిగినందున మరోసారి అలాంటి పొరపాటు జరగకుండా జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకుంటున్నారంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మిగిలినటువంటి పోస్టుల భర్తీ ప్రక్రియపై కూడా అధికారులు దృష్టి సాధించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక్కడ మిగతా పోస్టులకు సంబంధించి కూడా దీనిలో మనకు చర్చించారు. సో ముఖ్యంగా ఇక్కడ గ్రూప్ ఫోర్కు సంబంధించి కనుక చూసినట్లయితే ఎనిమిది వేల ముప్పై తొమ్మిది గ్రూప్ ఫోర్ పోస్టుల కోసం ఇప్పటికే పరీక్షలు నిర్వహించి తుదికి కూడా ప్రకటించారు. సో ఫలితాలు విడుదల చేయాల్సి అయితే ఉంది. మహిళా రిజర్వేషన్పై కోర్టులో కేసు కొనసాగుతుంది. సో తుది తీర్పు రాకపోవడంతో వీటి యొక్క ఫలితాలపై సందిగ్ధత ఉందని చెప్పేసి ఇచ్చారు. సో మనకు మహిళా రిజర్వేషన్ తీర్పు వల్ల గ్రూప్ ఫోర్ ఫలితాలు వస్తలేవని చెప్పేసి ప్రధానంగా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా గ్రూప్ టూ పోస్టులకు సంబంధించి ఇప్పటికీ రెండు సార్లు పోస్ట్పోన్ చేశారు. వాటికి సంబంధించిన డేట్స్ అయితే ఇవ్వాల్సిందన్నారు. ఇంకా గ్రూప్ త్రీకి సంబంధించి డేట్ డిక్లేర్ చేయలేదని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా పోస్టులకు సంబంధించి కూడా ఇక్కడ చాలా ఉద్యోగాలకు సంబంధించి లైబ్రేరియన్స్ కావచ్చు, డ్రగ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఇంకా ఇంటర్మీడియట్ జూనియర్ లెక్చరర్స్ సంబంధించి కావచ్చు, అసిస్టెంట్ ఇంజనీర్లు, వెటర్నరీ సర్జన్లు, టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీస్ పోస్టులకు సంబంధించి కావచ్చు, ఉద్యానవన అధికారులు, అకౌంటింగ్ ఆఫీసర్, పాలిటెక్నిక్ లెక్చరర్స్, ఇక ఏఎంవిఐ వ్యవసాయ అధికారుల వంటి పోస్టుల పరీక్షలు పూర్తి చేశారు. వీటి ఫలితాలు ప్రకటించవలసి అయితే ఉంది. సో చాలా ఉద్యోగాలకు సంబంధించిన ఫలితాలు అయితే రావాల్సి అయితే ఉంది. సో ఈ ఫలితాల కోసం వెయిట్ చేసిన ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఫలితాలతో పాటు కొత్త నోటిఫికేషన్లు కూడా త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఇక గ్రూప్ వన్లో అదనపు ఖాళీలు ఖాళీలు ఎన్ని అంటూ ఇక్కడ మనకు గ్రూ ఇది ఈనాడులో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. వివరాలు తీసుకుంటున్నటువంటి ఆర్థిక శాఖ. సో గ్రూప్ వన్ కేటగిరీలో ఉద్యోగాల భర్తీపై కసరత్తు మొదలైంది. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు వీలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించింది. సో ఈ మేరకు విభాగాల వారీగా అదనపు ఖాళీలను గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై రెండులో జీవో ట్వంటీ సిక్స్ కింద గతంలో గుర్తించినటువంటి ఐదు వందల మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలకు అదనంగా ఖాళీల వివరాలు వెంటనే పంపించాలని ఇప్పటికే ఆదేశించింది. దీంతో ప్రభుత్వ విభాగాల విభాగాలు గత రెండేళ్లుగా అదనంగా ఏర్పడినటువంటి ఖాళీలు కావచ్చు, మరో ఏడాదిలో పదవి విరమణ చేయబోయేటువంటి ఖాళీలను గుర్తించి ప్రభుత్వానికి పంపిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే మరికొన్ని విభాగాలు రెండు రోజుల సమయం కావాలని విజ్ఞప్తి చేశారు. సో అదనంగా వచ్చేటువంటి గ్రూప్ వన్ ఉద్యోగాల సంఖ్యపై వీలైనంత త్వరలో స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు తెలిసిందని చెప్పేసి ఇచ్చారు. అంటే మనకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఈ రోజు రాకపోవచ్చు, ఈ వీక్లో వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇంకా ఖాళీలపై స్పష్టత రాలేనట్లయితే ఇక్కడైతే మనకు న్యూస్ ఇచ్చారు. అయితే రద్దు చేయాలా వేచి చూడాలంటే ఇక్కడ మనకు సేమ్ ఏదైతే ఆంధ్రజ్యోతిలో ఇచ్చినటువంటిదే ఇక్కడ కూడా మనకు సేమ్ అప్డేట్ అయితే ఉంది. అదే మనకి ఇక్కడ కంటిన్యూషన్లో అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే చూడవచ్చు. అడ్డగోలు విద్యుత్ కొలువులు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒక్కో పోస్టుకు రూపాయలు ముప్పై లక్షలు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు మనం ఆంధ్రజ్యోతిలో. సో దొడ్డిదారిలో చేరిన వారికి నెలకు రూపాయలు లక్ష జీతం, పథకం ప్రకారం తొలుత మేనేజ్మెంట్ ట్రైనీలు పాలక మండలిలో ఆమోదం, తాజాగా వెలుగులోకి ఐదు కొలువుల భాగోతం అంటూ చూడవచ్చు. సో ఇటువంటి మనకి ఎన్ని జరిగినాయో తెలియదు, ఇక్కడ ఒక్కొక్కటైతే బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా విద్యుత్ శాఖలు ఇవి ఎక్కువ జరిగినట్లు కనబడుతుంది. సో విద్యుత్ సంస్థల్లో దొడ్డిదారి నియామకాలు భాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. సో అర్హత లేకున్నా కనీసం నియామక నోటిఫికేషన్లో అర్హత సాధించని వారికి కూడా పెద్ద ఎత్తున జీతాలు జీతాలు ఉండేటువంటి కొలువులు కట్టబెట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇందుకోసం ఒక్కో పోస్టుకు ముప్పై లక్షలు మేర వసూలు చేశారని ఆరోపణలు వస్తున్నాయి. సో పరీక్షలు రాస్తే అర్హత సాధించలేని వారికి ఏకంగా నెలకు లక్ష రూపాయల కొలువులు కట్టబెట్టారు. ఇప్పటికే జెన్కోలో మాజీ సీఎం మేనల్లుడు భార్యకు కొలువులు కట్టబెట్టినటువంటి విషయం వెలుగులోకి చూసింది. తాజాగా మరో ఐదుగురు ఇదే విధంగా పెద్ద పోస్టులో శాశ్వత ప్రాతిపదికన నియమించినట్టు తెలిసింది. సో రెండు వేల పద్దెనిమిదిలో జెన్కోలో ఎలాంటి నోటిఫికేషన్లు ఇవ్వకుండానే పన్నెండు మంది మేనేజ్మెంట్ ట్రైనీ స్టూడెంట్స్ ట్రైనీలుగా నియమించారు. సో కాంట్రాక్టు ఒప్పందంపై నెలకు ఇరవై వేల వేతనంతో నియామకాలు జరిపారు. అయితే ఇక్కడ అక్రమార్కులు జాబ్ రిక్రూట్మెంట్ పేరుతో వీరితో బేరసారాలకు దిగారనే ఆరోపణలు ఉన్నాయి. సో రూపాయలు ముప్పై లక్షల దాకా డిమాండ్ చేయడంతో ఐదుగురు కాంట్రాక్ట్ ఉద్యోగులు మాత్రం అందుకు ఒప్పుకున్నట్లు తెలిసింది. అంతే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిన జరిగినటువంటి జెన్కో నలభై ఒకటవ పాలక మండలి సమావేశంలో వీరిని జెన్కోలో విలీనం చేసుకుని ప్రతిపాదనలు చేసుకోవాలనేటువంటి ప్రతిపాదనలు లేవనెత్తారంట. దానికి ఆమోదం లభించగా లభించేలా చేశారంట. సో దాంతో రెండు వేల ఇరవై మార్చిలో జూనియర్ అకౌంట్ ఆఫీసర్గా వీరిని నియమిస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. రెండు వేల ఇరవై రెండు మార్చి కల్లా వీరు రెండేళ్ల ప్రొబేషనరీ పూర్తి చేసుకోవడంతో ఆ కొలువులు పర్మనెంట్ అయినట్లు ఇక్కడ చూడవచ్చు. సో నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు నిర్వహిస్తే కనీసం అర్హత సాధించలేని వారికి శాశ్వత ఉద్యోగాలు దక్కడంలో జెన్కోలో చర్చానీయాంశంగా మారినట్లు ఇక్కడ చూడవచ్చు. సో సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మూడు వేలకు పైగా ఖాళీల భర్తీకి ఆర్టీసీ కసరత్తు అంటే ఇక్కడ చూడవచ్చు. ఆర్టీసీలో మూడు వేలకు పైగా ఖాళీలను భర్తీ చేసేందుకు యాజమాన్యం కసరత్తు చేస్తుంది. సో ఈ ఏడు కొత్తగా ఇరవై మూడు వందల డెబ్బై ఐదు పైగా బస్సులను సమకూర్చుకునేందుకు సన్నాహాలు ప్రారంభించినట్టు ఆర్టీసీ. అదే స్థాయిలో రెండు వేలకు పైగా డ్రైవర్ కావచ్చు, మరో వెయ్యికి పైగా కండక్టర్ పోస్టులతో పాటు రెండు వందలకు పైగా సూపర్వైజర్ స్థాయి పోస్టులను భర్తీ చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఫిబ్రవరి మూడో వారంలో మనకు లోక్సభ ఎన్నికల కూడా అమల్లోకి వచ్చేటువంటి అవకాశం ఉన్నందున దానికంటే ముందే ఈ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆర్టీసీ ఉద్యోగాలకు సంబంధించి చూడవచ్చు. ఇక నెక్స్ట్ మూడు నెలల్లో ట్రాఫిక్ హోంగార్డుల భర్తీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈలోగా ఇతర విభాగాల వారిని రప్పించి సేవలు వినియోగించుకోండి. సో రద్దీ సమయాల్లో లా అండ్ ఆర్డర్ పోలీసులను ఉపయోగించుకోండి అని చెప్పేసి ఇక్కడ మనకు ఆయా శాఖలకు రేవంత్ రెడ్డి అయితే ఇక్కడ ఆదేశాలు జారీ చేసినట్టు చూడవచ్చు. అదేవిధంగా మూడు నెలల్లో ఈ ట్రాఫిక్ హోంగార్డులను భర్తీ చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ వివిధ శాఖలకు ఆదేశాలు జారీ చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు.
ఇక నెక్స్ట్ నీరుగారిన గ్రూప్ వన్ ఆశలు అంటూ చూడవచ్చు. ఫిబ్రవరి ఒకటిన నోటిఫికేషన్ ఇస్తామన్న హామీని విస్మరించిన సర్కారు, హడావిడిగా ఖాళీల వివరాల సేకరణ, వంద పోస్టులు ఉన్నట్టు సమాచారం అంటే ఇక్కడ నమస్తే తెలంగాణలో ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నట్టు మనకు ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఫిబ్రవరి ఒకటిన నోటిఫికేషన్ ఏమైందని చెప్పేసి ఇక్కడ విమర్శిస్తున్నట్టు మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఈరోజు చాలా అప్డేట్స్ అయితే ఉండడం జరిగింది. కరెంట్ అఫైర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. దాదాపు ఒక త్రీ అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకొస్తున్నాం. ఒకటే వీడియోలో current affairs and education updates అయితే తీసుకురావడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే పదహారవ ఆర్థిక సంఘానికి నలుగురు నూతన సభ్యులు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. సో ఉత్తర్వులు జారీ చేసినటువంటి కేంద్ర ఆర్థిక శాఖ. సో నీతి ఆయోగ్ మాజీ ఉపాధ్యక్షుడు అరవింద్ పనగడియా నేతృత్వంలో ఏర్పాటైనటువంటి పదహారవ ఆర్థిక సంఘ సభ్యులుగా మనకు నలుగురిని నియమిస్తున్నట్లు మన కేంద్ర ఆర్థిక శాఖ అయితే ఉత్తర్వులు జారీ చేసింది. దానిలో మనకు ఈ పదిహేనవ ఆర్థిక సంఘ సభ్యుడిగా, అదేవిధంగా కేంద్ర ఆర్థిక శాఖలో వ్యయ విభాగ కార్యదర్శిగా పనిచేసినటువంటి అజయ్ నారాయణ్ జూ. సో ఇక్కడ ఫోటో కూడా చూడవచ్చు మీరు. ఇతన్ని అతనితో పాటు ఇక్కడ ఏని George Mathew and Niranjan Rajadhyaksha and Som Soumya Kanti Ghosh అని చెప్పేసి వీళ్ళ నలుగురిని మనకు పదహారవ ఆర్థిక సంఘానికి సంబంధించినటువంటి సభ్యులుగా అయితే నియమిస్తున్నారు. మొత్తం మనకు సభ్యుడి యొక్క చైర్మన్తో పాటు ఐదుగురు సభ్యులు ఐదుగురు అయితే దీనిలో ఉండబోతున్నారు. వీళ్ళ పేర్లు గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో క్రింది వాటిలో పదహారో ఆర్థిక సంఘ సభ్యుడిగా లేనటువంటి వ్యక్తిని గుర్తించండి, ఉన్నవారిని గుర్తించండి అని చెప్పేసి అడుగుతాడు. సో దీని యొక్క ఇది దీని యొక్క కాలపరిమితి మనం చూసినట్టయితే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి ఐదు సంవత్సరాల పాటు ఈ మనకు పదహారో ఆర్థిక సంఘం అనేటువంటిది దాని యొక్క కాలపరిమితి. అయితే దీనికి సంబంధించి వీళ్ళు కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అనేటువంటి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు గడువించారు. ఆ లోపు దానికి సంబంధించినటువంటి నియమాలు అనేది వీళ్ళు ఇవ్వాల్సి అయితే ఉంటుంది, కమిటీ నివేదిక అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ప్రీవియస్లో పదహారో ఆర్థిక పదిహేనో ఆర్థిక సంఘానికి సంబంధించి చాలా క్వశ్చన్స్ అడిగారు. సో పదిహేనో ఆర్థిక సంఘానికి ఎవరు చైర్మన్గా చేశారనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇంకా జైషా మూడోసారి అంటే ఇక్కడ చూడవచ్చు. సో బీసీసీఐ కార్యదర్శి జైషా వరుసగా మూడో ఏడాది ఆసియా క్రికెట్ కౌన్సిల్ చైర్మన్గా నియమితులయ్యాడంట. సో బుధవారం బాలీలో జరిగినటువంటి ఏసీసీ వార్షిక సమావేశంలో మూడో దఫా చైర్మన్గా షా ఎంపికైనట్లు చూడవచ్చు. షా పేరును మనకు శ్రీలంక బోర్డు అధ్యక్షుడైనటువంటి షెమ్మీ సిల్వా ప్రతిపాదించగా మిగతా సభ్యులు ఏకగ్రీవంగా మద్దతు పలికినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ పేరు జైషా పేరు గుర్తుంచుకోవాలి, దేనికి సంబంధించి మనకు ఆసియా క్రికెట్ కౌన్సిల్కు ఇది మూడోసారి. సో ఈ మూడు పాయింట్స్ మీరు ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించి గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక యుఏఈలో హిందూ దేవాలయం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అయినటువంటి యుఏఈలో ఈ స్వామి నారాయణ్ సంస్థ సంస్థాన్ నిర్మిస్తున్నటువంటి హిందూ ఆలయం ఇది అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు యుఏఈలో హిందూ దేవాలయాన్ని నిర్మిస్తున్నారు, ఇక్కడ మీరు ఇమేజ్లో చూడవచ్చు. సో ఇది ఇక్కడ చూసినట్లయితే అబుదాబిలో నగర శివార్లో కొండ మీద ఇరవై ఏడు ఎకరాలలో నిర్మిస్తున్నటువంటి ఆలయాన్ని ఈ నెల పద్నాలుగున మోడీ గారు అయితే ప్రారంభించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఆలయ ప్రారంభోత్సవంలో యుఏఈలో నూట యాభై భారతీయుల భారతీయ సంఘాలు పాల్పంచుకుంటున్నాయి. సో ఈ మందిరాన్ని వీక్షించడానికి సోమవారం నలభై రెండు దేశాల రాయబారులు కూడా వచ్చినట్లు ఇక్కడ మనకు చూడవచ్చు. సో ఇది మనకు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఇరవైన శంకుస్థాపన జరిగిందంట. సో దాదాపుగా రెండు వేల మంది రాజస్థానీ, గుజరాతీ శిల్పులు నూట రెండు పాలరాతి స్తంభాలని కళాత్మకంగా సిద్ధం చేశారంటే ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ దీన్ని మోడీ గారు అయితే స్టార్ట్ చేయబోతున్నారు, గుర్తుంచుకోండి. అబుదాబిలో చాలా చాలా ఇంపార్టెంట్, మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది డైరెక్ట్గా ఇటువంటి బిట్స్ కూడా. ఇంకా ఇమ్రాన్ ఖాన్కు మరో ఎదురు దెబ్బ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇటీవల ఎక్కువగా వార్తల్లో ఉంటున్నటువంటి పర్సన్ మనకి ఇమ్రాన్ ఖాన్. సో తోషాఖానా కేసులో పద్నాలుగేళ్ల జైలు, ఆయన భార్య బూష్రా బీబీకి కూడా అంటే ఇక్కడ చూడవచ్చు. సో న్యాయస్థానంలో పలు కేసులు ఎదుర్కొంటున్నటువంటి పాకిస్తానీ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కు వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. సో అధికారిక రహస్య పత్రాల వెల్లడి, దీన్నే సైఫర్, ఇది గుర్తుంచుకోండి, పేరు ఇంపార్టెంట్ అండి, సైఫర్ అంటారు దీన్ని. సో ఈ కేసులో మంగళవారం అతనికి పదేళ్ల జైలు శిక్ష పడగా తాజాగా ఈ తోషాఖానా కేసులో ఇమ్రాన్ ఖాన్ ఇమ్రాన్కు ఆయన భార్య అయినటువంటి ఈ బూష్రా బీబీకి పద్నాలుగు పద్నాలుగేళ్ల కారాగార శిక్షను విధిస్తూ న్యాయస్థానం తీర్పు వివరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇంకొక ఎనిమిది రోజుల్లో పాకిస్తాన్లో అక్కడ సార్వత్రిక ఎన్నికలు కూడా ఉన్నాయి. సో ఇటువంటి టైంలో ఇతనికి ఇటువంటి ఎదురు దెబ్బలు తాకుతున్నట్లు ఇక్కడ జరిగింది. ఇక్కడ ఈ కేసుల పేర్లు గుర్తుంచుకోండి, ఈ తోషాఖానా కేసు, అదేవిధంగా సైఫర్. సైఫర్ అంటే అధికారిక రహస్య పత్రాల వెల్లడి, అదేవిధంగా తోషాఖానా అంటే ఏంటంటే సో వివిధ దేశాల నుంచి ఈ ప్రధానులకు ఇచ్చేటువంటి గిఫ్ట్లు ఉంటాయి కదా, సో వాటిని బయటికి అమ్ముకోవడం లేకుంటే అక్రమంగా వినియోగించుకోవడం అనేటువంటి దాని కిందకి వస్తుందన్నమాట. ఆ ప్రైజెస్ ఏవైతే ఉంటాయో, ఏదైతే ఇప్పుడు ప్రధాని హోదాలో ఉన్నటువంటి కావచ్చు, మనకు రాష్ట్రపతి హోదాలో ఉన్నటువంటి వాళ్ళకి వచ్చినటువంటి ప్రైజెస్ అనేటువంటి అవి ప్రభుత్వానికే ఉంటాయి అన్నమాట, ప్రభుత్వం దగ్గరే ఉండాలి, అవి వాళ్ళ యొక్క సొంత ఆస్తిగా అయితే భావించకూడదు. సో దాన్నే తోషాఖానా అని చెప్పేసి అంటారు. సో ఆ కేసులో కూడా ఇతను పద్నాలుగేళ్ల జైలు శిక్ష పడినట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఎక్కువగా మనకు వార్తల్లో ఉంటుంది, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మలేషియా కొత్త రాజుగా మనకు సుల్తాన్ ఇబ్రహీం ఇస్కందర్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు మలేషియా కొత్త రాజుగా అరవై ఐదేళ్ల సుల్తాన్ ఇబ్రహీం ఇస్కందర్ బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. సో మలేషియాకు పదిహేడవ రాజుగా ప్రమాణం చేసినటువంటి ఇస్కందర్ దేశంలో అత్యంత ధనవంతుల్లో ఒకరంట. సో మలేషియాలో ఈ జోహార్ రాష్ట్రాన్ని పాలించినటువంటి ఈయన వంతుల వారి రాజకీయ వ్యవస్థలో భాగంగా కొత్త రాజు అయినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మలేషియా నూతన రాజుగా మనకు ఇస్కందర్ అయితే రావడం జరిగింది. ఇతను పదిహేడవ రాజు. సో అది గుర్తుంచుకోండి, దేశంలో అత్యంత సంపన్నులలో ఇతను ఒకడంట. ఇంకా తెలంగాణకు ఆరు, ఆంధ్రాకు మూడు అంటే ఇక్కడ చూడవచ్చు. ఖేలో ఇండియా క్రీడలు చాలా ఇంపార్టెంట్ అనేది. సో ఖేలో ఇండియా యూత్ గేమ్స్ను గేమ్స్లో మనకు తెలంగాణ ఆరో స్థానంలో, ఆంధ్రప్రదేశ్ పదమూడో స్థానంలో ముగించాయి. సో చెన్నైలో జరిగింది, మనకి ఎక్కడ జరిగిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇవి యూత్ గేమ్స్, మనకు ఖేలో ఇండియాకి సంబంధించినటువంటి సమ్మర్ గేమ్స్ ఉంటాయి, యూత్ గేమ్స్ ఉంటాయి, పారా గేమ్స్ ఉన్నాయి, ఇట్లా చాలా గేమ్స్ ఉన్నాయి. ఇక్కడ మనకు ఈ youth games only Khelo India games కూడా ఉన్నాయి. ఖేలో ఇండియా అనేది రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయినటువంటి, దాని తర్వాత మిగతా స్టార్ట్ చేయడం జరిగింది. సో దీనిలో మనకు ఈ పోటీలో తెలంగాణ మొత్తం పదమూడు స్వర్ణాలతో ఇది ఆరో స్థానంలో నిలవగా ఇరవై నాలుగు పతకాలతో సారీ తెలంగాణ మొత్తంగా పదమూడు స్వర్ణాలు ఇరవై నాలుగు పతకాలతో ఆరో స్థానంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ ఏడు స్వర్ణాలతో కలిపి ఇరవై ఏడు పతకాలు సొంతం చేసుకొని మనకు ఇది పదమూడో స్థానంలో కొనసాగు పదమూడవ స్థానంతో సరిపెట్టుకున్నట్టు ఇక్కడ జరిగింది. ఓవరాల్గా మనకు మహారాష్ట్ర ఓవరాల్ ఛాంపియన్గా ఇక్కడ టైటిల్ను గెలుచుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఫస్ట్ ప్లేస్లో మనకు మహారాష్ట్ర ఉంది. సో మన తెలంగాణ ఆరు అండ్ ఆంధ్రప్రదేశ్ పదమూడో స్థానంలో ఉంది. ఇంకా బాలికల వెయిట్ లిఫ్టింగ్ పోటీలో ఆంధ్ర ఓవరాల్ ఛాంపియన్గా నిలిచినట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోండి, ఇది మనకు చెన్నై వేదికగా జరిగిందన్నమాట. ఆ వేదికను కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఈ పదహారు ఆర్థిక సంఘానికి సంబంధించి మనం ఆల్రెడీ చూసాం. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే భారత్లో విలువైనటువంటి కంపెనీ ఆర్ఐఎల్ అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలో నలభై నాలుగవ స్థానం, రెండు వేల ఇరవై మూడు హురున్ గ్లోబల్ ఫైవ్ హండ్రెడ్ జాబితా అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ మనకు భారత్లో అత్యంత విలువైనటువంటి కంపెనీగా ముఖేష్ అంబానీ నేతృత్వంలో ఉన్నటువంటి రిలయన్స్ ఇండస్ట్రీస్ ఆర్ఐఎల్ నిలిచింది. బుధవారం విడుదలైనటువంటి రెండు వేల ఇరవై మూడు హురున్ గ్లోబల్ ఫైవ్ హండ్రెడ్ జాబితా ప్రకారం ప్రపంచ కార్పొరేట్ దిగ్గజాల్లో మనకు ఈ ఆర్ఐఎల్ నూట తొం నూట తొంభై ఎనిమిది బిలియన్ డాలర్ల విలువతోటి ప్రపంచంలో నలభై నాలుగో స్థానాన్ని సంపాదించింది. భారత్లో అయితే మొట్టమొదటి స్థానం అనమాట. సో రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఈ కంపెనీ విలువ గత ఏడాదితో పోల్చినప్పుడు సో రెండు శాతం తగ్గినందున పది స్థానాలను కోల్పోవాల్సి వచ్చిందట. మొత్తం టాప్ హండ్రెడ్లో భారత్ నుంచి మూడు కంపెనీలు ఉన్నాయి. దానిలో మనకు ఈ ఆర్ఐఎల్ తర్వాత అంటే ఇది నలభై నాలుగో స్థానంలో ఉంది మనకు రిలయన్స్ ఇండస్ట్రీస్. దాని తర్వాత మనకు టాటా కన్సల్టెన్సీ అరవై స్థానంలోను, హెచ్సిఎల్ అనేటువంటి సారీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది అరవై ఎనిమిది స్థానంలో ఉన్నాయంట. సో ఈ మూడింటి పేర్లు గుర్తుంచుకోండి, వాటి యొక్క స్థానాలు మన భారతదేశం నుంచి మొదటి స్థానంలో ఉన్నటువంటిది ఏంటనేది కూడా మీరు గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో దాంతోపాటు ఇక్కడ మనకు ఫస్ట్ ఐదు ప్లేసెస్లో ఉన్నటువంటి కంపెనీస్ కనుక చూసినట్లయితే ప్రపంచ చరిత్రలో తొలిసారిగా వన్ ట్రిలియన్ డాలర్ల విలువను ఈ ఐదు కంపెనీలు అందుకున్నట్లు ఇక్కడ మనకు హురున్ అయితే తెలిపింది. సో దాంట్లో మనకు యాపిల్ కంపెనీ కావచ్చు, మైక్రోసాఫ్ట్, ఆల్ఫాబెట్ అంటే గూగుల్ యొక్క మాతృ సంస్థ ఇది, Amazon and semi conductors company ఎన్విడియాలా and ఈ జాబితాలో వరుసగా తొలి ఐదు ర్యాంకుల్లో ఉన్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది అనమాట. సో వీటి పేర్లు గుర్తుంచుకోండి, వరుసగా ఉన్నటువంటి ఫస్ట్ త్రీ అని అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక వాటిని గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు చాలా అప్డేట్స్ ఉన్నాయి, చాలా కరెంట్ అఫైర్స్ రావడం జరిగింది. కొంచెం వీడియో లెంత్ అయింది, అందుకే లేట్ కావడం జరిగింది. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. వీడియో లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you.